మ్యాగ్నెట్ గేమ్ ఎవరు విన్ అయితే వాళ్ళకి 5000 రూపీస్. ఫస్ట్ నాది. ఎక్కడ?
నాది ఇక్కడ.
సరే, మనది ఇక్కడ.
నాది ఈడ.
నేనే విన్ అవుతా. పెట్టు.
నేనే.
అరే
నేనే విన్ అవుతా.
సరే చూద్దాం ఎవరు విన్ అవుతారో. ఇది అయిపోయింది.
ఈడ నాది.
అయితే మిడిల్ కార్నర్ మొత్తం అయిపోయింది ఇక్కడ. ఇక డబ్బులు నాయే. పెట్టు, ఎక్కడ పెడతావు? అరే అమ్మా,
డబ్బులు నాయే.
ఇక్కడ ఉన్నది కదా గ్యాప్, ఏది టచ్ అవ్వద్దు ఇక్కడ. అరే రాగు అమ్మయ్య, ఇప్పుడు డబ్బులు నాయి.
అమ్మ నేనేనా?
ఎక్కడ కరెక్ట్గా ఆలోచించి పెట్టాలి, లేకపోతే అతుక్కున్నది అనుకో.
ఈడ.
మరి 4 కంటే ఎక్కువ అతుక్కుంటే లూజర్.
నాదే.
అరే
నాదే.
అమ్మా, లాస్ట్కి వచ్చింది. గ్యాప్ ఎక్కడా కనిపించట్లేదు, ఏది పెట్టాలో అర్థం కావట్లేదే. ఈ రెండిట్లో ఒకటి పెడతా. అదిగో ఆగు చూస్తాం, ఇంకా కాలే కదా.
నేనే వినర్.
4 కంటే ఎక్కువ అతుక్కుంటే అరే అమ్మయ్యా, ఆగు ఆగు, ఇప్పుడు నాది.
నాదే.
పెట్టు. ఆగు ఆగు, వచ్చినాయి. పెట్టు. వచ్చింది, అతుకున్నా అతుకున్నా.
రాలే.
అది ఆగాలి కదా ఫస్ట్. ఆగు, ఎక్కడ కదులుతుంది చూడు. అమ్మా
నేనే వినర్.
అరే ఇప్పుడు ఏం పెట్టా, మొత్తం నిండిపోయింది. ఇక్కడ గ్యాప్ ఉన్నది కానీ అతుక్కుంటుందా ఏది అర్థం కావట్లేదు. ఆగు ఆగు, అమ్మ రండి రండి, ఏం కాదు ఏం కాదు. 4 కంటే ఎక్కువ అతుక్కుంటేనే లూజర్. ఎందుకు అతుక్కున్నది ఈడ? ఆగు ఆగు చూస్తా.
నేనే వినర్.
అమ్మయ్యా, ఇప్పుడు నేను పెట్టు. ఎక్కడ పెడతావు? కరెక్ట్గా ఆలోచించి పెట్టు. అరే కదులుతానే, ఎందుకంటే ఎవరు పెట్టక ముందే కదిలిపోయింది కాబట్టి. సరేనా, నేనే సెట్ చేస్తానా?
సరే.
ఆగు, నేను సెట్ చేస్తానా? ఇక్కడ నేనేం ఆడట్లే. ఇప్పుడు నీదే పెట్టేది, డబ్బులు మనే. నువ్వు పెట్టేస్తే నా పని అయిపోయినట్టు. అర్రే మెల్లగా.
నేనే వినర్.
అరే అయ్యయ్యో, ఇంకా కాలే. నాది 4 కంటే ఎక్కువ అతుక్కుంటేనే కదా. ఆహా, ఇక్కడ కార్నర్కి. ఎస్, ఏ ఇప్పుడు నేను విన్నర్. పెట్టు. ఎక్కడ? అమ్మా, అదే కదులుతానే కదులుతుంది కదులుతుంది. అరే అమ్మా,
నేనే.
నేనే విన్నర్.
నీకే డబ్బులు పోతాయి ఇప్పుడు. ఇప్పుడు ఎక్కడ అంటుకోకుండా పెడితే నీది ఖచ్చితంగా అంటుకుంటాయి మొత్తం.
నాదంటది.
చూస్తా.
నీదే.
ఇక్కడ పెడదాం, అర్థం అయ్యట్లేదు. ఇక్కడ పెడదాం, గ్యాప్ ఉన్నది, గ్యాప్ ఉన్నది ఇక్కడ. కదలద్దు కదలద్దు. అయ్యస్, ఇప్పుడు పెట్టు, నాదే డబ్బులు. అంటుకుంటుంది అంటుకుంటుంది.
నేనే.
ఆగద్దు, అంటుకో అంటుకో.
నేనే విన్నర్.
అయ్యా, ఇక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది. అరే అరే,
అయ్యో.
అంటుకున్నాను. ఆగా ఆగా, అంటుకోక. అరే రండి రండి రండి, రెండు గంట ఎక్కువ. అరే ఆగు. అరే 5 నువ్వే విన్నర్.
నేనే విన్నర్.
అది చా, నువ్వే విన్ అయిపోయినావు.
నేనే విన్నర్ అవుతాను.
కంగ్రాచులేషన్స్, విన్ అయిపోయినా.